పరిగెత్తు పరిగెత్తు. వాళ్ళు ఏమో నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. ఈ రెయిన్ కోట్ తీసుకున్నాను నేను, ఎందుకైనా మంచిదని తెచ్చుకున్నాను బ్యాగ్లో అయితే పెట్టించుకున్నాను. ఇదిగోండి పార్కింగ్ అయితే మనకి టికెట్ రాస్తున్నారు, పది రూపాయలు అంట పార్కింగ్. ఏదో జరుగుతుంది, మతలబ్ ఉంది ఇక్కడ, తెలుసుకోవాలి. ఇప్పుడు బోటింగ్ అయినా దానికి సంబంధించి ఆయన రావాలంటే ఇంకా ఇంకొక థర్టీ మినిట్స్ అయితే పడుతుందంట. ఇక్కడైతే కౌంటర్ ఉంది. ఇది వచ్చేసి Chilika lake water sports complex అనమాట. సో ఇలా అయితే వెళ్తాం. లైఫ్ జాకెట్ అయితే తీసేసుకున్నా, ఇంకా ఇది వేసేసుకుని మనం బోట్ అయితే ఎక్కాలి. ఇంకా ఇక్కడ ఈ ఐలాండ్ లో ఒక రెస్టారెంట్ కూడా ఉంది, చూసుకోవచ్చు. అటువైపు గట్టిగా వర్షం పడుతుంది కాబట్టి ముందుగానే నేను రెయిన్ జాకెట్ వేసుకున్నా. నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన నేపాల్ సైకిల్ రైడ్లో భాగంగా ఈరోజు డే సెవెన్ అనమాట. ప్రస్తుతం నేను ఒడిస్సాలోని బలుగాన్ టౌన్కి దగ్గరలో అయితే ఉన్నాను అనమాట. ఈరోజు నేను చిలికా లేక్ దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాను. ప్రెసెంట్ ఒక డాబాలో అయితే ఉన్నానన్నమాట. ఈ డాబా దగ్గర ఉన్నాను. నిన్న నైట్ ఈ డాబాలోనే స్టే చేశాను. ఒకసారి డాబా చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి, ఈ డాబా నేమ్ వచ్చేసి పాండా డాబా అనమాట. నిన్న ఈవినింగ్ అయితే ఇక్కడికి వచ్చాను అనమాట. ఇక్కడే స్టే అడిగాను, నైట్కి అయితే మనకి స్టే ఇచ్చారు. ఎందుకు డాబాలో ఉన్నాను అంటే ఈరోజు నేను చిలికా లేక్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్ళబోతున్నాను కదా, సో నా లగేజ్ అంతా సేఫ్గా ఉంచుకోవడానికి ఈ డాబాలో అయితే అడిగాను అనమాట. నా లగేజ్ కూడా లోపలైతే పెట్టేసుకున్నాను. నైట్ ఆ లోపల అయితే పడుకున్నాను అనమాట. ఇదంతా డాబా, మనకి లగేజ్ సేఫ్టీ కూడా ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా కొంచెం మంచి వాళ్ళే, అంతా బాగా చూసుకున్నారు నైట్. ఇంకా ఇక్కడ నుంచి ఈ డాబా నుంచి మనకి చిలికా లేక్ వచ్చేసి ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. ఇంకా మనం అటు సైడ్ అయితే వెళ్ళాలి. ఇప్పుడు నేను ఎన్హెచ్ సిక్స్టీన్ పక్కన అయితే ఉన్నాను. ఈ ఎన్హెచ్ సిక్స్టీన్ నుంచి అటువైపు వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్కి చిలికా లేక్కి వెళ్ళడానికి రూట్ అయితే ఉంటుందన్నమాట. ఓవరాల్గా ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదామా చిలికా లేక్ దగ్గరికి. ఇక్కడ నుంచి బర్కుల్ అనే ఏరియా సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉందన్నమాట. మనం ఆ ఏరియాకే వెళ్ళాలి. అక్కడే మనకి వాటర్ స్పోర్ట్స్ అన్నీ ఉంటాయన్నమాట. ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాం.
ఇంకొక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే. ఇక్కడ దారిలో ఈస్ట్ కోస్ట్ రైల్వే లైన్ అయితే ఉంది. ఈ రైల్వే లైన్ చిలికా లేక్ పక్క నుంచే ఉంటుంది అనమాట. మనం భువనేశ్వర్ టు విశాఖపట్నం జర్నీ చేసినప్పుడు మనకి చిలికా లేక్ అనేది కనిపిస్తుంది. అది అటువైపు అలా వెళ్ళగానే చిలికా లేక్ పక్క నుంచి ఉంటుంది అనమాట ఈ రైల్వే లైన్. ఈ ఏరియా అంతా కొంచెం టూరిజం ఏరియా కాబట్టి ఇక్కడ లాడ్జెస్, రూమ్స్ అనేవి ఎక్కువ ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. నాకు లెఫ్ట్ రైట్ సైడ్లో రూమ్స్, లాడ్జెస్ అయితే ఉన్నాయి. యాక్చువల్గా నేను నైట్ నేను ఇక్కడికి వచ్చి స్టే చేద్దాం అనుకున్నా, కానీ five hundred thousand fifteen hundred ఉన్నాయి. ఎందుకే అమౌంట్ వేస్ట్, హైవేలో నైట్కి ఏదో విధంగా స్టే చేసి మార్నింగ్ ప్లాన్ చేసుకుందాం అని అనుకున్నా. లక్కీ ఏంటంటే ఆ డాబా వాళ్ళు స్టే ఇచ్చారు. ఇప్పుడు నాకు లగేజ్ కూడా వాళ్ళే సేఫ్టీగా అక్కడ పెట్టుకోమని చెప్పారు. ఇంకెంతకన్నా ఇంకేం కావాలి, అక్కడ పెట్టేసాం, లగేజ్ అక్కడ ఉంటుంది, మనం హ్యాపీగా ఇక్కడ ఎక్స్ప్లోర్ చేసుకుని మళ్ళీ వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు నేను లగేజ్ బ్యాగ్ కూడా లేదనమాట నాకు. ఇక్కడ వచ్చేసి పార్కింగ్ అయితే మనకి లెఫ్ట్ సైడ్ అనమాట. ఈ ఏరియా అంతా పార్కింగ్ ఏరియా. నెక్స్ట్ థింగ్ అటు సైడే వే టు బోట్ కౌంటర్ అని ఉంది, చూసుకోవాలి. ఇంకా బోట్ కౌంటర్కి వెళ్ళి ఎంతకి తెరుస్తారనేది తెలుసుకోవాలి. నా నేను గూగుల్లో చెక్ చేస్తే నైన్ ఓ క్లాక్కి తెరుస్తారని ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ ఫార్టీ అయితే అయ్యింది. ఉండి లోపలికైతే ఉంది మొత్తం కౌంటర్ అవన్నీ లోపలికి ఉంటాయి. లోపలికి వెళ్ళి మొత్తం ఎంక్వైరీ చేసుకొని ఏంటి పర్పస్ మొత్తం తెలుసుకోవాలి. ఎక్కడికి తీసుకెళ్తారు, ఎంత తీసుకుంటారు మొత్తం అనేది తెలుసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా అనమాట. చూడండి ఎంత పెద్దది ఉందో పార్కింగ్ ఏరియా. అంటే ఇక్కడ టూరిజం చాలా గట్టిగానే ఉంది. ఇంకా టైం అయితే అవ్వలేదు, ఎవరు లేరు. కానీ ఇప్పుడు వచ్చేసి ఎయిట్ ఫార్టీ అయ్యింది. నెక్స్ట్ థింగ్ వెదర్ కూడా చాలా చల్లగా ఉంది, వర్షం పడే విధంగా ఉంది. సో ఎవరు లేరు. ఇక్కడ ఒక టిఫిన్ షాప్కి అయితే వచ్చాను అనమాట. సో బోటింగ్ అయితే నైన్ ఓ క్లాక్కి తెరుస్తారని అంటున్నారు. సో ఈ లోపు అయితే నేను టిఫిన్ చేసేద్దామని ఇక్కడ టిఫిన్ షాప్కి అయితే వచ్చాను. ఈ టిఫిన్ షాపు చూడండి అంతా ఖాళీగా ఉంది. అసలు ఎయిట్ ఫార్టీకి కూడా జనాలు ఎవరు లేరు ఇక్కడ. నేనైతే ఇడ్లీ అయితే చెప్పుకున్నాను, చూసుకోండి. చట్నీ బఠానీ ఇచ్చాడు. ప్లేట్ ఇడ్లీ అయితే చెప్పుకున్నా. మన సైకిల్ అయితే సేఫ్గా దీని లోపల అయితే పెట్టించుకుని అక్కడ ఒక పోల్కి లాక్ అయితే వేశాను. అక్కడ కొంచెం నాకు సేఫ్టీ అనిపించట్లేదు, అదంతా బహిరంగంగా ఉంది, ఎవరైనా ఎత్తుకుని వెళ్ళిపోవచ్చు లాక్ కోసేసి. సో నేను ఏం చేశానంటే పార్కింగ్ ఆయనతో మాట్లాడించి ఇక్కడ ఈ లోపల అయితే పెట్టించుకున్నాను. ఇదిగోండి పార్కింగ్ అయితే మనకి టికెట్ రాస్తున్నారు, పది రూపాయలు అంట పార్కింగ్. ఇంకా ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి అయితే మనం బోటింగ్ గురించి మాట్లాడుకుని ఏంటనేది తెలుసుకోవాలి. అక్కడ బార్కోలోని పాంతనివాస్ బిల్డింగ్ అనమాట. సో ఇక్కడే మనకి మొత్తం బోటింగ్ గురించి అంత కౌంటర్స్ అన్నీ ఉంటాయి. సో లోపలికి ఎంత తీసుకుంటారు ఏంటి అనేది లోపలే మనకి ఎంత ఉంటుంది. కొన్ని ఇక్కడ ఉన్నాయి ఏంటేంటి చూపిస్తారు అనేది. బోటింగ్ కౌంటరు ఆ బిల్డింగ్లో కాదంట. సో ఇటు సైడ్ మనకి లెఫ్ట్ సైడ్కి చెప్పారు. ఇదిగోండి way to O T D C government boat booking counter అని ఉంది చూసారా. ఇటు సైడ్ అయితే వెళ్ళాలి. అంతా నిర్మానుష్యంగా ఉంది, ఎవరు లేరు, టూరిస్టులు కానీ ఎవరు ఎక్కువ మంది లేరు. ఏంటో అంటే నేను తొందరగా వచ్చేసానా అంటారా?
బోట్ బుకింగ్ కౌంటర్ అనమాట. లోపలికైతే నేను ఆల్రెడీ వెళ్ళి కనుక్కున్నాను. అసలు బోటింగ్ అయినా దానికి సంబంధించి ఆయన రావాలంటే ఇంకా ఇంకొక థర్టీ మినిట్స్ అయితే పడద్దంట. ఇక్కడైతే కౌంటర్ ఉంది, అతను థర్టీ మినిట్స్ తర్వాత వస్తారు, అంతవరకు వెయిట్ చేయమని అయితే మనకి చెప్పారు. వీళ్ళు ఇంతవరకు కూర్చోబెట్టి ఇప్పుడు ప్రైవేట్ బోట్లకి వెళ్ళిపోమని చెప్తున్నారు. ఏదో జరుగుతుంది, మతలబ్ ఉంది ఇక్కడ, తెలుసుకోవాలి. గవర్నమెంట్ బోట్లు ఇప్పుడు వెళ్ళవు, ప్రైవేట్ బోట్స్ ఉంటే కావాలంటే వెళ్ళిపోండి అన్నారు. మరి ఏం చేస్తాం, ఇప్పటికే గంట వెయిట్ చేశాను. నాతో పాటు ఒక ఆరుగురు వచ్చారు కుర్రోళ్ళు, వాళ్ళు కూడా నాకన్నా బ్యాక్ వచ్చి ఇప్పుడు వెళ్ళిపోతున్నారు ప్రైవేట్ బోట్స్కి. సో నేను కూడా ఇంకెందుకులే అనేసి వెళ్తున్నాను. చూద్దాం ప్రైస్ ఎంత చెప్తారో ఏంటనేది. Chilika lake water sports complex అనమాట. సో ఇలా అయితే వెళ్తాం. ఎక్కడ ఉంటాయి ఈ బోట్స్ చూడాలి. ఇలా వెళ్ళమని చెప్పారు స్ట్రైట్గా. ఇక్కడ నాతో పాటు ఒక గ్రూప్ వచ్చిందని చెప్పాను కదా, వాళ్ళతో అయితే నేను వెళ్ళిపోతున్నాను షేరింగ్ బోటింగ్లో. సో పెర్ హెడ్కి వచ్చేసి వన్ థర్టీ ఫైవ్ రూపీస్ అయితే పడింది. ఇదిగోండి నా బ్యాక్ సైడ్ ఉన్నారు, వాళ్ళతో అయితే నేను బోటింగ్ అయితే ఇప్పుడు వెళ్ళిపోతున్నాను. మేము బోటింగ్ అయితే స్ట్రైట్ అయితే వెళ్ళాలన్నమాట. మనకి లెఫ్ట్ సైడ్ ఉన్నదేమో వచ్చి స్పోర్ట్స్ కాంప్లెక్స్. దీని లోపల అనేవి కొన్ని స్పోర్ట్స్ యాక్టివిటీస్ చేస్తారనమాట. స్పీడ్ బోటింగ్, కైకింగ్ ఇంకా అవన్నీ ఉంటాయి. అక్కడ కావాలనుకుంటే అక్కడికి వెళ్ళి ఆ కౌంటర్లో తీసుకుంటే ఇక్కడ మనం స్పోర్ట్స్ సంబంధించినవి ఏదైనా దీని లోపల చేసుకోవచ్చు అనమాట. చెరువులోకి ఉంది. సో ఇప్పుడైతే మనం లేక్లోకి బోటింగ్కి వెళ్తున్నాం కాబట్టి అటు సైడ్ వెళ్ళాలి. అటువైపు అయితే మనకి ప్రైవేట్ బోట్ అయితే ఉంటుంది. మనం బోటింగ్కి వెళ్ళే ముందు టికెట్ అనేది ఇక్కడ చూపించాలన్నమాట. మేబీ టికెట్ ఇచ్చాక మనకి లైఫ్ జాకెట్స్ అవి ఇస్తారేమో, మేబీ అదే అనుకుంటున్నా. ఎందుకంటే ఈ రూమ్లో లైఫ్ జాకెట్స్ ఉన్నాయి. అందరినీ రమ్మంటున్నాడు భయా, ఇద్దరు లైఫ్ జాకెట్స్ లైఫ్ జాకెట్స్ ఇస్తారేమో మేబీ నాకు తెలిసి. ఇదిగోండి ఇక్కడ టికెట్ అయితే మన వాళ్ళు సబ్మిట్ చేశారు. లైఫ్ జాకెట్ అయితే తీసేసుకున్నా. ఇంకా ఇది వేసేసుకుని మనం బోట్ అయితే ఎక్కాలి. ఇంకా మేము ఎక్కబోయే బోట్ అయితే ఇక్కడ ఉందన్నమాట. బోట్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి అయితే మేము స్టార్ట్ అవుతాం. ఇదిగోండి దీని ద్వారా అయితే ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్లోకి అయితే వెళ్ళిపోవాలి, ప్లాస్టిక్ది. ఇలాంటివి చూసిన ప్రతిసారి మనకి, నాకైతే మన వైజాగ్ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ గుర్తొస్తుంటుంది. ఇదిగోండి ఇదంతా చిలికా లేక్ చూసుకోవచ్చు. మొత్తం చూసారా ఎంత పెద్ద సరస్సు, మన ఇండియాలోనే బిగ్గెస్ట్ సాల్ట్ లేక్ ఇది, చూసుకోవచ్చు. ఇదిగోండి చాలా పెద్దది. దీంట్లో ఐలాండ్స్ కూడా ఉంటాయి మనకి, చిలికా లేక్లో ఐలాండ్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో మన వాళ్ళు ఎంతవరకు తీసుకెళ్తారో ఏమేమి చూపిస్తారో తెలీదు. ఈ బోటింగ్లో నేనైతే ఏం కనుక్కోలేదు, జస్ట్ ఆ బ్యాచ్ ఉంది కదా వాళ్ళైతే ఫాలో అయిపోతున్నాను. ఎందుకంటే మెయిన్ థింగ్ నాకు వచ్చేసి లాంగ్వేజ్ ప్రాబ్లం. ఇక్కడ ఒడియా మాట్లాడుతున్నారు, కొంతమంది హిందీ కూడా మాట్లాడట్లేదు. సో ఇంకెందుకు, వాళ్ళు కూడా వచ్చింది బోటింగే, వాళ్ళు మళ్ళీ తిరగడానికి వచ్చారు కాబట్టి వాళ్ళు ఫాలో అయిపోతే సరిపోద్దని ఫాలో అయిపోతున్నా. చూద్దాం ఏమేమి చూపిస్తారో ఏంటి అనేది ఇంక చూడాలి. మా వాళ్ళందరూ లైఫ్ జాకెట్స్ వేసుకుని వచ్చారు చూసుకున్నట్లయితే. చూడండి వాళ్ళందరూ కొత్త లైఫ్ జాకెట్లు వేసుకున్నారు, నేనేమో పాత తీసుకున్నా. సో ఫైనల్లీ నేను కూడా లైఫ్ జాకెట్ అయితే వేసేసుకున్నా. ఇంకా చలో బోట్లోకి అయితే వెళ్ళిపోదాం. బోట్ చూసుకున్నట్లయితే చాలా పాతగా ఉంది, మరి లోపలికి వెళ్తుంది వెళ్తా అర్థం కావట్లేదు. ఇక్కడిక్కడ తిప్పేస్తారేమో ఈ నూట ముప్పై ఐదు రూపాయలకి. ఎందుకంటే దీనికి మోటార్ ఉంది కానీ ఇతనైతే కర్రతో తోసుకుంటూ వచ్చాడనమాట. చూద్దాం ఏం జరుగుతుంది ఏంటో.
నూట ముప్పై ఐదు రూపాయలకి ఏం చేస్తాడో మనోడు ఈ బోట్లో. దీనికైతే మోటార్ అయితే ఉంది, ఆయన అక్కడ స్టార్ట్ చేస్తున్నారు, చూసుకోవచ్చు. మోటార్ బోటే ఇంకా స్టార్ట్ అవ్వట్లేదు, అది కూల్ అయిపోయినట్టుంది ఇంజిన్, కిక్కులు కొడుతున్నారు దానికి ఇంకా. సో ఫైనల్లీ మోటార్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇంకా మరి ఎంత దూరం తీసుకెళ్తారో చూడాలి. ఇంకా చూడండి, మనం బోటుకి ఫ్రంట్ సైడ్లో అయితే కూర్చున్నా అంతా చూపించడానికి అయితే. ఇంకా చిలికా లేక్లోకి వెళ్ళడమే ఇంకా మామూలుగా ఉండదు. ఒడ్డు నుంచి అయితే మన బోట్ అయితే స్టార్ట్ అయిపోయింది, ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నాం. ఇంకా చూడండి, ఇప్పుడు నాకు తెలిసి మధ్యలో ఏదైనా ఐలాండ్ తీసుకెళ్తాడేమో నాకు తెలిసినంత వరకు, ఎందుకంటే ఇక్కడ ఏదో ఐలాండ్ ఉంది, టెంపుల్ ఉందని చెప్పారు. సో ఐలాండ్కి అయితే తీసుకెళ్తారు అనుకుంటా. లోపలైతే చాలా వరకు బోట్స్ ఉన్నాయి, ఇంకా మనం అక్కడ దగ్గరికి వెళ్ళేది కొద్దీ కనిపిస్తాయి మనకి బోట్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఐఎన్ఎస్ చిలిక అనేది అక్కడ ఉందన్నమాట. ఇండియన్ నేవల్ షిప్ కి సంబంధించింది. ఆ కొండపైన ఆ బిల్డింగ్స్ అన్ని అవి ఐఎన్ఎస్ కి సంబంధించినవి, మీరు చూసుకోవచ్చు. ఇప్పుడైతే మేము ఇక్కడ ఒక ఐలాండ్ కి అయితే వెళ్తున్నాం. కలిజాయ్ ఘాట్ అని ఒక ఐలాండ్ అయితే ఉంది. ఇక్కడ ఒక అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది అనమాట. సో ఫస్ట్ ఈ ఐలాండ్ కి అయితే తీసుకెళ్తున్నారు మమ్మల్ని. ఇదంతా ఐలాండ్ అనమాట. ఈ లేక్ మధ్యలో ఉంటుంది, చిలికా లేక్ మధ్యలో ఉంటుంది అనమాట ఈ ఐలాండ్. సో మేమైతే ఇప్పుడు బోర్డు దిగిపోతున్నాం. ఫైనల్లీ కలిజాయ్ ఘాట్కి అయితే వచ్చేసాం. చూసుకున్నట్లయితే ఇదే కలిజాయ్ ఘాట్ అనమాట. ఇక్కడ ఒక అమ్మవారి టెంపుల్ ఉంది చూసారా బ్యాక్ సైడ్. ఆ టెంపుల్ కి అయితే విజిట్ చేయడానికి అయితే ఇక్కడ తీసుకొచ్చారు మమ్మల్ని. ఇక్కడ టెంపుల్ చుట్టూ షాప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ జనాలు కూడా ఉన్నారు, పిలుస్తున్నారు వాళ్ళు అక్కడ. సో కొబ్బరికాయ చెట్లు అవన్నీ కొనుక్కోవడానికి అయితే పిలుస్తున్నారు షాప్ వాళ్ళు. చూడండి, చిలికా లేక్ మధ్యలో ఉంది ఐలాండ్, కలిజాయ్ ఘాట్ అంట. భలే ఉంది కదా. ఇక్కడైతే ఫ్లోటింగ్ బ్రిడ్జెస్ ఉన్నాయి, కాకపోతే పాడైపోయినట్లున్నాయి మొత్తం, అంతా పాతగా అయిపోయాయి మొత్తం. చూడండి అన్నీ పోయాయి. ఫ్లోటింగ్ బ్రిడ్జెస్ అయితే ఉన్నాయి, ఇలా కూడా వచ్చి చూడడానికి ఉంచారు కానీ పోయాయి అన్నమాట. ఈ ఐలాండ్ అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. పెద్దగా ఏం హడావిడి ఏం లేకుండా ప్రశాంతంగా అయితే ఉంది. కూర్చొని కాసేపు ఎంజాయ్ కూడా చేయొచ్చు అనమాట. మొత్తం వ్యూని చూస్తూ మొత్తం సరస్సు మధ్యలో ఉంది. టెంపుల్ చుట్టూ ఆవరణ అయితే ఈ విధంగా ఉంది. నాతో వచ్చిన వాళ్ళు కొంతమంది దర్శనంకి వెళ్ళారు. వీళ్ళు వీళ్ళిద్దరేమో చూడండి ఇక్కడ ఈ పాడైపోయిన ఫ్లోటింగ్ బ్రిడ్జ్ పైకి అయితే వెళ్ళారు. పాతగా అయిపోయింది ఇదంతాను. చూసుకున్నట్లయితే ఈ వాటర్ తాకిడికి ఎండలకి వానలకి మొత్తం పోయింది ఇది. చూడండి, అలా ఊగుతుంది, భలే ఉంది. ఊడిపోతాయి ఇవి మొత్తం చూడండి, జాయింట్లన్నీ ఊడిపోతాయి. ఏమైనా తేడా వచ్చిందంటే అలా దిగిపోతాం కిందకి. ఇదిగోండి ఇది ఇరిగిపోయింది చూసారా, ఫ్లోటింగ్ బ్రిడ్జ్కి ఇక్కడ కన్నం పడిపోయింది దీనికి. ప్లాస్టిక్ కాబట్టి ఎన్నాళ్ళు ఉండవు ఇవి, కొన్ని రోజుల వరకే ప్లాస్టిక్. అలా వాటర్లో నానుతూ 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 పోయాయి. దిగిపోవడమే తేడా వచ్చిందంటే జాయింట్లు ఊడిపోతాయి. ఇక్కడైతే చెరుకు రసం షాప్ అయితే ఉంది. ఈ చెరుకు కర్రలు ఉన్నాయి కదా, ఇవి మా బోట్లోనే వచ్చాయి, మేము వచ్చిన బోట్లోనే తెచ్చారనమాట ఈ చెరుకు కర్రలు. సో ఇక్కడ చెరుకు రసం చేసి అమ్ముతారనమాట. టెంపుల్లో అమ్మవారి దర్శనం అయితే చేసేసుకున్నా, ఇంకా అంతా అయిపోయింది. ఇంకా నాతో వచ్చిన వాళ్ళు అలా తిరుగుతున్నారు ఐలాండ్ లో. ఇక్కడ ఈ చిన్న పాన్ షాప్కి వచ్చాము. ఇక్కడ మేమైతే లస్సీ చెప్పుకున్నాం. ఇదిగోండి మా వాళ్ళు కూడా లస్సీ తాగుతారంట. సో లస్సీ అయితే చెప్పేసుకున్నాం, ఇంకా తాగేయడమే. నేను మనోడు గ్లాసుల్లో లస్సీ అయితే పోతున్నాడు, డ్రై ఫ్రూట్స్ వేస్తాడు ఇప్పుడు. ఫైనల్లీ లస్సీ అయితే చేసి ఇచ్చాడు ఈ విధంగా. రెండు డ్రై ఫ్రూట్స్ అయితే వేసాడు, కొంచెం బోర్నవిటా కొట్టాడు అలాగే పై పైన. తాగి చూసి చెప్తే ఎలా ఉందో, వెరైటీగా ఉంది. మనోడు ఇందులోని బూస్ట్ వేస్తే బాగున్నావు, బోర్నవిటా వేసాడు. కొంచెం వెరైటీ వెరైటీగా ఉంది టేస్ట్ అయితే. ఇక్కడ ఇంకొక బోట్ అయితే వస్తుంది ఈ ఘాట్కి, మీరు చూసుకోవచ్చు. అది కొంచెం పెద్దది, దీని మీద మా బోట్ మీద అది కొంచెం లావుగా ఉంది. అందులో ఎక్కువ మంది వస్తున్నారు, దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు మంది ఉంటారు అందులో. ఇక్కడ ఈ ఐలాండ్ లో ఒక రెస్టారెంట్ కూడా ఉంది, చూసుకోవచ్చు. అండ్ మేమైతే ఇప్పుడు దీని లోపలికైతే వెళ్తున్నాం. అటు సైడు లోపలికి వెళ్ళడానికి ఏదో ఉందని చెప్తున్నారు మన వాళ్ళు. సో వెళ్ళి చూసేద్దాం పైకి వెళ్ళడానికి ఏమైనా ఉందేమో. ఇక్కడైతే వర్షం చినుకులు పడుతున్నాయి ఇప్పుడు. మెట్లు అయితే ఉన్నాయి మీదకి, ఏముందో ఏంటో. చినుకులు స్టార్ట్ అయ్యాయి ఇక్కడ. అడవి ఐలాండ్. కొంచెం మీద నుంచి చూస్తే వ్యూ అయితే బాగుంది. ఇక్కడ నుంచి చూసుకోవచ్చు. వ్యూ చూసారా ఎంత బాగుంది. ఇక్కడ నుంచి చూసుకుంటున్నట్లయితే చాలా బాగుంది వ్యూ అయితే. ఈ రూట్ అయితే అసలు బాగోలేదు, స్మెల్ వస్తుంది బాగా ఇక్కడ. ఏంటో అంతా అడవిలాగా ఉంది ఇదంతాను చూసుకున్నట్లయితే మొత్తం. ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో ఒక వ్యూ పాయింట్ అయితే ఉంది, చూసుకోవచ్చు. అదిగోండి అక్కడ చిన్న దిమ్మలాగా కట్టేసి ఉంచారు. అంతా ఈ రూటు మొత్తం ఐలాండ్ తిరగడానికి ఉన్నట్లుంది ఇదంతా. ఇక్కడైతే ఫుల్గా వర్షం పడుతుంది. వాళ్ళు ఏమో నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. ఈ రెయిన్ కోట్ తీసుకున్నాను నేను, ఎందుకైనా మంచిదని తెచ్చుకున్నాను బ్యాగ్లో. ఇది వేసుకుందామని తీసుకునే లోపు ఇటు వెళ్ళిపోయారు వాళ్ళు. ఈ అడవిలో నన్ను వదిలేశారు ఒంటరిగా. పరిగెట్టాలి, పరిగెట్టాలి, పరిగెట్టాలి. నువ్వు వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళు? చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయారు, ఇటే వెళ్ళిపోయారు వీళ్ళు.
వర్షం సడన్ గా పడిపోయింది. వర్షం అంతా తిరగడానికే ఉంది ఇంత. చూడండి ఇక్కడ ఏదో వ్యూ పాయింట్ ఉంది, ఇదిగోండి వీళ్ళు ఇక్కడ ఉన్నారు, వదిలేసి వచ్చారు ఇక్కడికి. అబ్బో పారిపోతున్నారు వాళ్ళు. రే ఆగంట్రా, నేను రెయిన్ కోట్ వేసుకుంటున్నాను. వీళ్ళకి ఎలాగో రెయిన్ కోట్ లేదని పారిపోతున్నారు. ఇదిగోండి ఇక్కడి నుంచో వ్యూ ఉంది చూసారా. అంతే ఏం లేదు, జస్ట్ ఐలాండ్ అలా నడవడానికి రూట్ ఉంది అంతే. దీని చుట్టూ ఉంది. ఇది రిటర్న్ వెళ్ళిపోవడానికి దారి, ఇది లెఫ్ట్ సైడ్ నుంచి. ఇక్కడైతే మాకు నెమలైతే కనిపించింది, చూసుకోవచ్చు. చూడండి పికాక్ అక్కడ ఉంది, చూసుకోవచ్చు. పైన కూడా ఒకటి ఉంది, అక్కడ పైన చెట్టు మీద ఒకటి ఉంది. ఈ కొండల్లో పికాక్స్ ఉన్నట్లున్నాయి చూసారా. అక్కడ ప్రశాంతంగా ఉంది అది. మన వాళ్ళు రెచ్చగొడుతున్నారు అట్లే. ఉంటాయి ఈ ఐలాండ్లో ఉండొచ్చు మేబీ. చూడండి అక్కడ ఇట్లా కనిపిస్తుందా మీకు? అక్కడ చూసారా ఒడ్డున అలా ఉంది ఆ పికాక్. నెక్స్ట్ చెట్టు పైన ఒకటి ఉందా లోపల. ఉండి వర్షం ఎక్కువైపోయింది, అలాగా తడిసిపోతున్నాను అసలు. చూడండి ఫుల్ వర్షం పడుతుంది ఇక్కడ. సడన్ గా పడిపోయింది వర్షం. పాపం ఆ బోట్ ఆయన మా కోసం అలా వెయిట్ చేస్తున్నాడు. ఇతను ఎంతసేపు వెయిట్ చేస్తున్నాడంటే నెక్స్ట్ ప్లేస్కి తీసుకెళ్తాడా తీసుకెళ్తా డౌటే. అయినా మనం ఇచ్చింది నూట ముప్పై ఐదు రూపాయలు. సో దానికి ఎంతకన్నా ఎక్కువ తీసుకెళ్తాడు అని మనం ఆశించడం కరెక్ట్ కాదనిపిస్తుంది నాకైతే. నమ్మకాలు లేవు దొర ఇంకో ప్లేస్కి వెళ్తామంటే. మధ్యకి తీసుకొచ్చాడు అంతే, ఇంకా ఈ చిలికలేక మధ్యకి అయితే తీసుకొచ్చి అలాగా ఈ ఐలాండ్ చూపించారు. నేనైతే బోర్డు దగ్గరికి అయితే వచ్చాను, నాతో పాటు ఇద్దరైతే వచ్చారు వాళ్ళు. మేము ముగ్గురమే వచ్చాం అనమాట ఇక్కడికి. మిగతా వాళ్ళు బ్యాచ్ ఉంది, వాళ్ళు రావట్లేదు, అలా మొత్తం తిరుగుతున్నారు వాళ్ళు. ఇంకెందుకు టైం వేస్ట్ తప్ప ఏం లేదు. ఇక్కడ వర్షం పడుతుంది, మాట మాటికి పడుతుందో అవుతుంది, పడుతుందో అవుతుంది. లోపలికి వెళ్ళి వీళ్ళైతే పిలుచుకొని వచ్చాను, ఇంకా వెళ్ళిపోవడమే. బాబాయ్ని అడిగాను నెక్స్ట్ ఎక్కడికైనా తీసుకెళ్తారంటే ఒడ్డుకి తీసుకెళ్తానని చెప్పారు ఫన్నీగా. ఇంకా ఇది ఒకటే ప్లేస్ అంట, మనం ఇచ్చింది నూట ముప్పై ఐదు రూపాయలు కాబట్టి లేక్లోకి రావడం ఎక్కువ. సో రిటర్న్ అయితే వెళ్ళిపోతాం మనం. మన సైడ్ అయితే వర్షం పడుతుంది, మనం రిటర్న్ వెళ్ళేసరికి వర్షం దొరికేస్తాం అనమాట. సో అటు చూడండి ఎంత గట్టి పడుతుంది వర్షం. ఇప్పుడైతే మేము ఇంకా ఒడ్డుకైతే వెళ్ళిపోతాం ఫైనల్గా. అటు సైడ్ చూడండి వర్షం గట్టిగా దొరివేస్తుంది, మామూలుగా లేదు వర్షం అటువైపు. నేనైతే ఫైనల్గా రెయిన్ కోట్ వేసుకున్నాను. వర్షం ఇక్కడ కూడా ఇప్పుడు స్టార్ట్ అయింది, అటు సైడ్ ఇంకా పడుతుంది. మేము వెళ్ళే వైపు ఒడ్డుకైతే వెళ్ళిపోతున్నాం కదా, వచ్చిన ప్లేస్కి రిటర్న్ వెళ్ళిపోతున్నాం. సో అటువైపు గట్టిగా వర్షం పడుతుంది కాబట్టి ముందుగానే నేను రెయిన్ జాకెట్ వేసుకున్నా. చూడండి వర్షం దుల్ల పడుతుంది ఇప్పుడైతే, మామూలుగా లేదు. ఇదైతే ఈ ఐలాండ్ నుంచి అయితే వెళ్ళిపోతున్నాం, చూసుకోవచ్చు. మామూలుగా లేదు, విపరీతంగా పడుతుంది. నేను అందుకే ముందు జాగ్రత్తగా రెయిన్ కోట్ వేసుకున్నా. ఇది ఉండగానే కారేస్తుంది ఇది ఇంకాసేపు అయితే. చూడండి ఉమ్మా అస్సలు మామూలుగా పడట్లేదు వర్షం.
ఇక్కడ మా వాళ్ళు వర్షం వాళ్ళకి పడకుండా డేరా కట్టుకుంటున్నారు. అదిగోండి ఆ తార్ప బోట్ ఆయన కట్టుకోమన్నాడు, అది కట్టేసుకుంటున్నారు. వర్షం చూడండి ఏ విధంగా పడుతుందో, చితక్ కొట్టేస్తుంది వర్షం, మామూలుగా లేదుగా. ఫైనల్లీ ఒడ్డుకైతే వచ్చేసాం, మీరు చూసుకోవచ్చు. ఇక్కడైతే వర్షం తగ్గిపోయింది, ఇప్పుడు అటు సైడ్ పడుతుంది అనమాట. సో వాతావరణం మొత్తం ఈరోజు చల్లగా ఉంది, వర్షం అయితే పడుతుంది డెఫినెట్లీ, ఈరోజు పడుతూ ఉంటుంది, ఆగుతూ ఉంటుంది. అండ్ మేమైతే ఫైనల్గా ఇంకా వెళ్ళిపోతున్నాం, వీళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఇంకా ఇంకా బాయ్ బాయ్ చెప్పేద్దాం చిలికా లేక్కి, బాయ్ బాయ్. ఇప్పుడైతే నేను మన సైకిల్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాను. ఇంకా అయిపోయింది, ఇక్కడ నుంచి అక్కడ టెంపుల్ వరకే తీసుకెళ్తారంట బోటింగ్, ఇంకా ఎక్కడ తీసుకెళ్తారంట. సో ఏం చేస్తాం, ఏదో ఒకటి చూసాం, చిలికా లేక్ని అయితే చూడగలిగాం చాలు. ఇంకా ఇక్కడ నుంచి నేను సైకిల్ అయితే తీసేసుకొని ఇంకా మన దాబాకైతే వెళ్ళిపోవాలి. ఇదిగోండి మన సైకిల్ ఉన్న షెడ్ దగ్గరికి అయితే వచ్చాను. ఇంకా సైకిల్ ఇక్కడ లాక్ చేసి ఉంచాను కాబట్టి తీసేసి వెళ్ళిపోవడం. ఇంకా సైకిల్ అయితే భద్రంగా ఉంది ఇక్కడ లోపల. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయా. ఇంకా నేను లంచ్ కూడా మన దాబాలోనే చేద్దామని ఫిక్స్ అయిపోయాను, ఇంకెందుకు అక్కడే చేసుకుందాం. ఇంకా దాబాకైతే వెళ్ళిపోతున్నాను నేను. సో ఫైనల్లీ లంచ్ అయితే చేస్తాను. ఇంకా ఈరోజు కూడా ఈ దాబాలోనే ఉండిపోతాను అనమాట. సో ఇదనమాట ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుసుకుందాం, అందరికీ బాయ్.